THAPASYA channel. ఈరోజు బూడిద గుమ్మడికాయతో రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చిన్నపాటి బూడిద గుమ్మడికాయని కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కొబ్బరి చిప్ప ఒకటి, అలాగే వంద గ్రాముల శనగపప్పు. శనగపప్పును అయితే ముందుగా మనం నానబెట్టుకోవాలండి ఒక రెండు గంటల పాటు. అలాగే బూడిద గుమ్మడికాయని కూడా ముక్కలుగా కట్ చేసుకుందాం. శుభ్రం చేసేసి పీల్ తీసి, లేతదైతే అలా పీల్ కూడా తీయక్కర్లేకుండా వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు పీల్ తీసేసి వేసుకోవచ్చు. అలాగే కొబ్బరికాయను కూడా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు శుభ్రం చేసి పెట్టుకోవాలి. నెయ్యి, ఉప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరియం ఇవన్నీ కూడా పోపు దినుసులు రెడీగా పెట్టుకోవాలి. మిరియం కొంచెం ఎక్కువగా వాడుకుంటే దీని టేస్ట్ అదేనండి, కారం కానీ ఆ ఘాటు కానీ దీనికి బాగా సెట్ అవుతుంది. అలాగే రెండు ఎండుమిర్చీలు, పచ్చిమిరపకాయలు. నేను మిరియాలను అయితే రెండు స్పూన్స్ తీసుకున్నాను. కొబ్బరి ముక్కలు తయారు చేసి ముక్కలుగా తరిగేసి పెట్టుకున్నాను. అలాగే బూడిద గుమ్మడికాయను కూడా శుభ్రం చేసి ముక్కలు తీసి పెట్టుకున్నాను. మన శనగపప్పు కూడా నానిపోయిందండి. దీన్ని మనం కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. దీనికి నెయ్యి పోపు అయితే చాలా బాగుంటుంది. నెయ్యి కూడా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. మిక్సీలో మనం ఈలోపు ఈ మిరియాలని అలాగే పచ్చిమిర్చి, కొబ్బరిని గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇవి గ్రైండ్ చేసేసుకున్నాక మనం దీన్ని కూర అంతా అయిపోయాక, అంటే పప్పు ఇవన్నీ వేసాక లాస్ట్లో వేస్తామండి. నేను కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. లాస్ట్లో కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకోవచ్చు. అలాగే పక్కన బాండీ పెట్టి వేడెక్కాక అందులో రెండు స్పూన్స్ నెయ్యి వేసుకుని మనం ముందుగా తరిగి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయాక మనం ఏం చేయాలంటే ఉప్పు పసుపు కూడా వేయించుకున్న ముక్కల మీద వేసి మూత పెట్టుకోవాలి నాలుగు పక్కల కలిపి. నెయ్యి అయితే వేడెక్కిపోయిందండి. ఇప్పుడైతే నేను గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత మనం నాలుగు పక్కల కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఈ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఇవి మగ్గిపోతాయి. ఈలోపు మనం మసాలాని అలాగే శనగపప్పు ఉడికిందని లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. పప్పు నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. బయటైనా ఉడకబెట్టుకోవచ్చు, లేదా కుక్కర్ అయినా తీసుకోవచ్చు. మూత కూడా పెట్టేసానండి ముక్కలు కలిపేసి. ఇప్పుడైతే మన మసాలా కూడా ఇలా మెత్తగా నలుపుకోవాలి. కుక్కర్ కూడా మూడు విజిల్స్ వచ్చేసింది. దీన్ని కూడా చల్లారబెట్టి విజిల్స్ తీసేసి మనం పప్పుని ఉడికిందో చెక్ చేసుకుని ఒకసారి ముక్కలను కూడా చెక్ చేసుకుని దాంట్లో ఇది యాడ్ చేసుకోవడమే. నీళ్ళతో పాటు వేసేసుకోవచ్చు ముక్కల్లో. ఇది నాలుగు పక్కల ఒకసారి కలుపుకుని ఈ లోపల మన మసాలాని అలాగే పోపు దినుసుల్ని కూడా చూసుకుందాం. ఇది బాగా కలిపి కొంతసేపు అలా ఉంచుకుని ఈ లోపల మన పోపు దినుసులు రెడీ చేసుకుందామండి. పోపుకైతే మనం నెయ్యి వేసుకుని బాండీలో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకుందాం. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేగిపోతున్నాయండి. ఈ లోపల మనం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవడమే.
దోరగా వేగాక వీటిని వేయించేసి పక్కన పెట్టుకుని ఈ లోపల మనం ఈ పప్పు ఇది ఉడికింది చెక్ చేసుకుని, అంటే రెండు బాగా మిక్స్ అవ్వాలి. ఉప్పు కూడా సగం మనం కొంచెం వేసాం కదా, సరిపోతుందో లేదో చెక్ చేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి బియ్యం ముద్దని కూడా యాడ్ చేసుకోవాలి. దీనికి వేసుకుని బాగా కలుపుకున్న చూసారు కదా, ఇది కూడా బాగా సెట్ అయిందండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి ముద్దను కూడా వేసేసుకోవాలి. ఇది నాలుగు పక్కల కలుపుకోవాలి. మనకి చిక్కదనం సరిపోతుందంటే ఆ నీటితో ఉంచుకోవచ్చు, లేదా కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది అనిపిస్తుంది ఇది. అలాగే దీంట్లో పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేస్తే కాదంబ అవియలు అంటారు, పెరుగు లేకపోతే అవియలు అని పిలుస్తారు దీన్ని. చాలా ట్రెడిషనల్గా చేసే వంట అండి తమిళియన్స్. మిక్స్డ్ వెజిటేబుల్స్తో కూడా చేసుకోవచ్చు. అన్ని ఇష్టం లేని వాళ్ళు ఉత్తి బూడిద గుమ్మడికాయని కూడా యూజ్ చేసి చేసుకోవచ్చు. ఇది బూడిద గుమ్మడికాయ సీజన్ కాబట్టి మనం చక్కగా అలా చేసుకుంటే పిల్లలకు కూడా చాలా బ్రెయిన్కి చాలా మంచిది బూడిద గుమ్మడికాయ. ఇది కూడా బాగా ఉడికిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఉంచాం కదా, మూత తీసి మనం ఈ పోపు దినుసులు అయితే వేసుకోవాలి. నేను కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసి తయారు చేస్తున్నాను, కొద్దిగా విడిగా కూడా తీసి పెట్టాను. రెండు కూడా టేస్ట్గా ఉంటాయి. పెరుగు అయితే వేడి దాంట్లో వేసేసుకోవచ్చండి, ఏం చల్లారనివ్వక్కర్లేదు. ఇది కూడా చాలా టేస్ట్ని ఇస్తుంది. చపాతీకి రోటీకి అన్నిటికీ బాగుంటుంది. అలాగే అన్నంలో కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి అవియల్. Thank you.